నమస్తే all, welcome to Rameshwari Silks. ఎప్పట్లాగే మీ ముందుకు ఈరోజు నేను ఒక వండర్ఫుల్ శారీ కలెక్షన్తో వచ్చేసాను. ఈరోజు కూడా మీకు ఒక సర్ప్రైజింగ్ శారీ కలెక్షన్ చూపించబోతున్నాను. మరి ఈ కలెక్షన్ మీకు నచ్చితే మీరు చేయాల్సిందల్లా తెలుసు కదా, మీరు యాజ్ it ఈస్గా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి పంపించి మీరు ఆ ప్రొసీజర్ ఫాలో అయిపోతే మీ ఇంటికే డైరెక్ట్గా ఆన్లైన్ ఆర్డర్ వచ్చేస్తుంది. అలా కాకుండా నేరుగా విజిట్ చేస్తే కనుక మీకుండే బెనిఫిట్స్ ఏంటంటే, ఇది ఒక complete big wholesale store. Big అని ఎందుకంటున్నానంటే ఇక్కడ అన్ని వెరైటీస్ ఉంటాయి అండ్ బిగ్గా కూడా ఉంటుంది. మీరు నేరుగా విజిట్ చేస్తే అర్థమవుతుంది. ఇందులో మనకి దొరికేవి వెడ్డింగ్ కలెక్షన్తో పాటుగా పార్టీవేర్ శారీస్, పెట్టుబడి చీరలు, రెగ్యులర్ వేర్తో పాటుగా డిజైనర్ కలెక్షన్ అన్ని రకాలు దొరుకుతాయి. ఇవి మాత్రమే కాదండి, శారీస్ మాత్రమే కాదు, Rameshwari Silks లో మీకు డ్రెస్సెస్, లెహంగాస్, కుర్తీస్, వీటితో పాటుగా పెట్టికోట్స్, బ్లౌజ్ పీసెస్, ఇలాగా లేడీస్కి నీడ్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ కూడా కవర్ అయిపోతున్నాయి విత్ హోల్సేల్ ప్రైజెస్లో. అన్ని హోల్సేల్ ప్రైజెస్లో ఒకే చోట ఉండడం అనేది మనందరికీ చాలా బెనిఫిట్. అందుకే మీరు నేరుగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. Rameshwari Silks, Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. మీరందరూ కూడా చాలా హ్యాపీ కస్టమర్స్ లాగా ఇక్కడ నుండి వెళ్తారు. సో ఇప్పుడు నేను చూపించబోతున్న శారీస్ ఏంటంటే ఈరోజు కలెక్షన్లో ఫస్ట్ ఇవి విస్కస్ బెనారస్ georgette sarees. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, డిజైన్ బాగుంది, చూడడానికి కూడా రిచ్గా ఉన్నాయి. అండ్ శారీ మీకు చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్లో చూపిస్తాను నేను. ఇవి కాంట్రాస్ట్లో బోర్డర్స్ వచ్చేసి ఆనంద బ్లూలో ఇచ్చారు. దాని మీద అంతా కూడా పైతన్ని డిజైన్ వచ్చింది విత్ గోల్డెన్ జరీ బ్యాక్గ్రౌండ్. ఇది శారీ అంతా వచ్చేసి మీకు డార్క్ వైన్ కలర్ మీద చిన్న చిన్న గోల్డెన్ జరీ బుటీస్ ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రంట్ లుక్. మీకు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి లుక్. జార్జెట్ అనేసరికి ఫాలింగ్గా కూడా ఉంటుంది కాబట్టి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఇష్టపడతారు. ఇదేమో పళ్ళు విత్ బ్యూటిఫుల్ టాజిల్స్తో వచ్చింది పళ్ళు. బ్లౌజ్ డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది, చిన్న చిన్న బుటీస్ వస్తాయి. అండ్ వన్ సైడ్ ఈ బోర్డర్ కంటిన్యూ అవుతుంది పైతని డిజైన్తో అండ్ ఈ బూటీ డిజైన్. మెటీరియల్ అయితే చాలా స్ట్రాంగ్ ఇవ్వడం జరిగింది. మీరు ఏదైనా వర్క్ కూడా చేయించుకోవచ్చు, ఏదైనా స్టైలిష్గా డిజైన్ కూడా పెట్టించుకోవచ్చు. ఇదండి, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది కదా. శారీ ప్రైస్ వచ్చేసి మనకి 1686 రూపీస్ మాత్రమే పడుతుంది. మీరు ఇప్పుడు ఈ సింగిల్ శారీ ఆర్డర్ చేసుకున్నా కూడా సేమ్ ప్రైస్లోనే ఉంటుంది, 1686. ఇందులో కలర్స్ ఉన్నాయన్నాను కదా, చాలా మంచి కలర్స్ కాంబినేషన్స్ ఇవన్నీ చూపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎల్లో, వైబ్రెంట్ ఎల్లో కలర్కి కాంట్రాస్ట్ మంచి పర్పుల్ కలర్ ఇచ్చారు. రెండు కూడా ఈచ్ కాంప్లిమెంటింగ్గా ఉన్నాయి కలర్స్. మీరు చూస్తున్నది డార్క్ ఆనంద బ్లూ, దీనికి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ ఇచ్చారు. ఇది డార్క్ గ్రీన్ కలర్, పర్పుల్ కలర్లో బార్డర్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పర్పుల్లోనే వచ్చింది. ఇది శారీ అంతా కూడా పర్పుల్ కలర్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ఇలా బ్లౌజ్ ఎల్లో కలర్ ఇచ్చారు, mango yellow. And finally dark bottle గ్రీన్కి పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చి బ్లౌజ్ అండ్ బార్డర్స్ ఇచ్చారు. శారీ అంతా డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. 1686 రూపీస్ పడుతున్నాయి ఇవి. ఇప్పుడు ఇందులోనే మరొక మోడల్ చూస్తున్నారు. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్తో పాటుగా డిజైన్ కూడా బాగా నచ్చింది. ఇందులో విస్కస్ బెనారస్ జార్జెట్లో శారీ అంతా కూడా మనకి ఎక్కువగా ఇలా జరీ పార్ట్ వచ్చేసరికి లుక్ మొత్తం మారిపోయింది. చాలా గ్రాండ్ లుక్ వచ్చింది శారీకి. టూ సైడ్స్ బార్డర్స్ ఏమో డార్క్ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా. యాక్చువల్లీ ఇందులో కొంచెం కల్నేత షేడ్ లాగా అలా ఉంది కాబట్టి యాక్చువల్గా ఇది కాంట్రాస్ట్ బార్డర్స్ ఆనంద బ్లూ, శారీ అంతా పింక్. దీని మీద వచ్చిన డిజైన్ మీకు కనిపిస్తుంది ఆల్రెడీ. చాలా హెవీగా గ్రాండ్గా జరీ అంతా ఇచ్చారు. ఇది ఫ్రంట్ లుక్. ఇది పళ్ళు. పళ్ళు కాంట్రాస్ట్లో ఇవ్వడం జరిగింది. మొత్తం గోల్డెన్ జరీ ఫిల్ చేశారు. అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా కాంట్రాస్ట్ పింక్లో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇక్కడ కరెక్ట్ కలర్ అర్థమవుతుంది చూడండి, ఆనంద బ్లూ మొత్తం ప్లెయిన్ వచ్చి ఈ బార్డర్ వస్తుంది, one side golden zari border. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి 1726 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది, కొత్తగా ఉంది. ఇందులో ఇప్పుడు కలర్స్ చూపిస్తా. ఇదేమో ఎల్లో కలర్కి కాంట్రాస్ట్ పర్పుల్ ఇచ్చారు. ఇది పర్పుల్ కలర్కి కాంట్రాస్ట్ సంపెంగి ఎల్లో ఇచ్చారు, మస్టర్డ్ ఎల్లో. ఇది ఆనంద బ్లూకి contrast purple colour, dark purple colour వచ్చింది. సో చూసారు కదా, రెండు వెరైటీస్ నాకైతే బాగా నచ్చాయండి. రీజనబుల్గా కూడా ఉన్నాయి, హోల్సేల్ ప్రైస్ కాబట్టి. మరి ఇలాగే చాలా వెరైటీస్ నేను చూపిస్తూ ఉంటాను అన్ని ఎపిసోడ్స్లో. మీరు కూడా తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి ఛానల్ని. మనది హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు తక్కువలోనే అవుతాయి, మనీ సేవ్ చేసుకోగలుగుతారు కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా వీలైతే షేర్ చేయండి మన వీడియోస్ని. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండమనండి. ఒకసారి మీరు నేరుగా విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది మన దగ్గర ప్రైజెస్ కలెక్షన్ ఎలా ఉందనేది. Rameshwari Silks, Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market. ఇక్కడికి నేరుగా విజిట్ చేస్తే not only saris అండి, ఇక్కడ ఇది ఒకటి కంప్లీట్ హౌస్ ఆఫ్ వెడ్డింగ్ కలెక్షన్తో పాటుగా పెట్టుబడి చీరలు, regular wear, party wear, designer wear శారీస్తో పాటుగా kurtis, dresses, lehengas, nighties, petticoats, blouse pieces, what not అన్ని వెరైటీస్ ఉన్నాయి. అందుకే చెప్తున్నా, ఒక్కరోజు ప్లాన్ చేసుకోండి. మీరు తర్వాత ఎప్పుడు షాపింగ్ కావాలనుకున్నా రామేశ్వరి సిల్క్స్కి తప్పకుండా విజిట్ చేస్తారు. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ శారీస్ని మీ ముందుకు తీసుకొచ్చేయడానికి రెడీగా ఉంటాను. మీరు కూడా రెడీ అయిపోండి. Bye bye.